నంద్యాల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఆత్మకూరు డీఎస్పీ రామాంజనేయ నాయక్ ఎంతో చాకచక్యంగా గణేష్ నిమజ్జనాన్ని ప్రశాంతమైన వాతావరణంలో నిమగ్నం చేశాడు. అల్లర్లకు, ఎలాంటి సంఘటనలకు చోటు ఇవ్వకుండా బందోబస్తుని ఎప్పటికప్పుడు అలర్ట్ చేసుకుంటూ, అప్రమత్తంలో బందోబస్తుని ఒక క్రమంలో నడిపిస్తూ ఫ్రెండ్లీ పోలీసుల డిఎస్పి రామాంజనేయ నాయక్ ఎంతో చాకచక్యంగా గణేష్ నిమ నిమజ్జనాన్ని ప్రశాంత వాతావరణంలో ముగించాడు. అలాగే కెనాల్ వద్ద.
చెప్తారు, మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తాను. ఈరోజు మూడో రోజు నిమజ్జనం సందర్భంగా నేను, మా సిఐలు ఓబ్లేసు, సురేష్ కుమార్ రెడ్డి, మా ఎస్ఐ ఆ, సురేష్, ఆ, పాములపాడు ఎస్ఐ గారు ఈరోజు నంద్యాల ఆత్మకూరు పట్టణంలో దాదాపు డెబ్బై విగ్రహాల వరకు ఉంటే ఆ విగ్రహాలన్నీ ఇక్కడ పాములపాడు లిమిట్స్లో కేసీ కెనాల్ దగ్గర నిమజ్జనానికి తీసుకొని వచ్చినాము. ఇక్కడ మేము ప్రాపర్గా బందోబస్తు డ్యూటీ, మా ఎస్పీ గారి ఆదేశాలపైన బందోబస్తు డ్యూటీ చేస్తూ ఎటువంటి ఆ అవాంఛన స- అవాంఛనీయ సంఘటన జరగకుండా జాగ్రత్త చూసుకుంటున్నాము. మైనర్ పిల్లలు కానీ ఎవరు రాకుండా జాగ్రత్త పడుతున్నాము. ప్రాపర్గా బందోబస్తు డ్యూటీ చేస్తూ ఆ, ప్రశాంతంగా ఈ పండుగ వాతావరణాన్ని అందరూ పబ్లిక్ కూడా, భక్తులు కూడా అంతా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉన్నారు.